Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే, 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 ప్రతి ఇంటికి ఉద్యోగాన్ని ఇచ్చే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే, మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులను వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
అందరికీ నమస్కారం. వెంకటగిరి పోలేరమ్మ గుడి దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది.
నా సాక్షి లోగో మార్చు.
ఎందుకు కారణం, మన ప్రాంతంలో నిరుద్యోగం విపరీతంగా ఉంది. ప్రతి ఇంటిలో చదువుకున్న వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు. బీటెక్లు పాస్ అయిన వాళ్ళు ఉద్యోగాలు లేక చాలా అధోగతిలో ఉన్నారు. పాస్ అయ్యారు, కష్టపడ్డారు, ఉద్యోగాలు రావు. అందుకొరకే కాంగ్రెస్ ప్రభుత్వం doctor Manmohan Singh Mannavaram bell factory పనులు ప్రారంభించారు 15 సంవత్సరాల నాడు. నేను ఉన్నాను పక్కనే, మన్మోహన్ సింగ్ ఎక్కడున్నాడో పాపం. మరి 8,000 కోట్ల రూపాయలతో BHEL NTPC ప్రాజెక్టును ప్రారంభించారు.
ఆయన మాట్లాడిన మాటలు నేనే అనువాదం చేశాను. ఆయన చెప్పాడు ఆ రోజు, ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇస్తాను అని. మరి నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని, మరి ఎందుకు ఆపారు, ఎవరు ఆపారు? దీనికి కారణం చెప్పాల్సిన బాధ్యత మన కూటమి ప్రభుత్వం పైన, మోడీ పైన, చంద్రబాబు నాయుడు పైన ఉంది. మరి 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దీని సంగతే పట్టించుకోలేదు. ఆయన మాట్లాడితే అమరావతి అంటాడు, దేవతల రాజధాని అంటాడు. మన్నవరం ఎవరు రాజధాని, ఎవరిది, ఎందుకొరకు వచ్చింది మన్నవరం? వెంకటగిరి, కాళహస్తి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి ప్రభుత్వ ఉద్యోగం వచ్చేదానికి వచ్చింది. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించగానే వెంకటగిరి ఎక్కడికో వెళ్ళిపోద్ది అనుకున్నాం. ఏమైపోయింది ఈరోజు? దౌర్భాగ్యంగా ఉంది. మళ్ళీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులే ఈ రోజులో ఉన్నాయి.
పైకెత్తు లోగో.
దీనికంతటికీ కారకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిరుద్యోగాన్ని గురించి చంద్రబాబు నాయుడు పట్టించుకోవటం లేదు, ఉన్నటువంటి సమస్యల గురించి పట్టించుకోవటం లేదు. ఆయన యోగాసనాలు వేస్తున్నాడు. యోగాసనాలు ఎందుకయ్యా నీ యోగం ఆసనం? రావయ్యా, నిరుద్యోగుల కన్నీళ్లు తొడవా ఓ చంద్రబాబు నాయుడు. ఓ చంద్రబాబు నాయుడు ఎక్కడున్నావు? బాలయ్యపల్లిలో ఉన్నావు ఒకప్పుడు, నువ్వు మర్చిపోయినావేమో, మేము మర్చిపోలా. వెంకటగిరి ఎక్కడుంది? బాలయ్యపల్లిలో ఉంది.
సార్, నిరుద్యోగ వృత్తి 2000 రూపాయలు ఇస్తున్నాం.
ఏం అంత పాప భీతి నీకు ఎక్కువైపోతుంది ఆయన పైన? చంద్రబాబు నాయుడు పరిస్థితి అధ్వానంగా ఉంది. పూర్తి వ్యతిరేకత ప్రారంభమైంది చంద్రబాబు నాయుడు పైన. నేను అనుకున్నాను నా మిత్రుడు ఒక్క సంవత్సరంలో ఇంత పడిపోతాడని నేను అనుకోలేదు. విపరీతంగా దిగజారిపోయింది ఆయన పరిస్థితి. ఆయన అంటున్నాడు జగన్మోహన్ రెడ్డిని ఏమని, మరి 11 సీట్లు నీకు వచ్చినాయి అని ఎగతాళి చేస్తున్నాడు. నీ పరిస్థితి కూడా మరి జగన్మోహన్ రెడ్డి కంటే మరి అస్తవ్యస్తంగా ఉందని చంద్రబాబు నాయుడు తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఈ మధ్య మాట్లాడుతున్నాడు జీరో కరప్షన్, జీరో కరప్షన్ అని. ఏందయ్యా జీరో కరప్షన్? ప్రతి పోలీస్ స్టేషన్లో డబ్బు లేనిదే పని చేయటం లేదు, ప్రతి తాలూకా ఆఫీసులో డబ్బు లేనిదే పని చేయటం లేదు, ప్రతి ఎమ్మెల్యే డబ్బు దోచుకుంటున్నాడు. దాదాపుగా ఏదన్నా ఉంటే 10% మంది నీతిగా ఉన్నారేమో 150 మందిలో, మిగిలిన వాళ్ళంతా డబ్బు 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 అంటున్నారు.
మరి మంత్రులు దోచుకోవడం ప్రారంభించారు దాదాపుగా. మరి జీరో కరప్షన్ అని నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావయ్యా నేను అడుగుతున్నాను. నువ్వు నిరుద్యోగాన్ని గురించి ఆలోచించకుండా యోగాసనాలు వేస్తానంటావు, మరి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నావు. మరి చెప్పినటువంటి సూపర్ 6లో నువ్వు ఎన్ని చేసావు, ఏం చేసావు? నువ్వు అమ్మబడి అన్నావు, ఎంతమందికి ఇచ్చావు? కరెంటు ఛార్జీలు బాగా పెంచేశావు. కరెంటు ఛార్జీలు ఎంత పెంచావు, ఎందుకు పెంచావు? ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు అందరూ. మరి అధిక ధరలు, మరి ప్రతి దానిపైన కూడా ట్యాక్సీలు వేస్తున్నాడు. మరి దీనికంతటికీ కారణం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు పొరపాట్లు చేస్తున్నాడు. మరి దుగరాజపట్టణ ఓడ రేవును ఆపాడు, ఉద్యోగాలు వచ్చేటువంటి దుగరాజపట్టణ ఓడ రేవును ఆపాడు. మరి ఇక్కడ మన్నవరం బెల్ ఫ్యాక్టరీని గురించి ఒక్కసారన్నా వచ్చిపోయాడా? మాట్లాడితే దేవతల రాజధాని పోలవరం దేవతల రాజధాని అంటాడే కానీ ఒక్కసారైనా మన్నవరం బెల్ ఫ్యాక్టరీ ఎందుకు ఆపారు అని ఎప్పుడన్నా వచ్చాడా? ఆయనకు పట్టదు. బంధు ప్రీతి ఎక్కువ చంద్రబాబు నాయుడికి. ఆయనకు బంధువులు ఉన్నటువంటి గుంటూరే ఆయనకు కావాలే కానీ మిగిలిన జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, మిగిలిన జిల్లాలతో ఆయనకు అవసరం లేదని తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు పరిపాలన బాగా పడిపోతా ఉంది, బాగా పడిపోతుంది. చెప్పడం ఎందుకు, చేయకుండా పోవడం ఎందుకు? ప్రజల్లో అసంతృప్తి విపరీతంగా ఉందని తెలియజేస్తూ సైదాపురం గనులు, అందులో ఇక్కడ చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకు గనులు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎస్సీ, ఓబీసీ, ఎస్టీ వీళ్లకు తప్పనిసరిగా సైదాపురంలో గనులు తప్పనిసరిగా అందరికి ఇవ్వాలి. అక్కడ జరుగుతున్నటువంటి కరప్షన్, జీరో కరప్షన్ ఎక్కడుందయా? ఎంత డబ్బులు తీసుకున్నావు ఎవరి దగ్గర? ఎవరు చెప్పాలి దీనికి జవాబు? మాట్లాడబాకు నువ్వు అవినీతిని గురించి. అవినీతిని గురించి మాట్లాడే హక్కు చంద్రబాబు నాయుడికి లేదని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.